Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇండియన్ ఎకానమీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే మనం ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఎంసీక్యూస్ డిస్కస్ చేసుకుంటున్నామండి. లైక్ హిస్టరీ, పాలిటీ, ఎకానమీ లేదంటే Current affairs. లేదు మాకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ కావాలి, topic to topic theoretical classes కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఎన్ నెంబర్ ఆఫ్ క్లాసెస్ అనేది మీకు థియరిటికల్గా అవైలబుల్ ఉంటాయి. అలాగే ఎవరైనా సరే ఏపీ గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి కూడా పేపర్ 1 అనేది మనకి ఏపీ హిస్టరీ పాలిటీ కోర్స్ కూడా మీకు అందుబాటులో ఉంది 349 రూపీస్తో. ఓకే, మరి నెక్స్ట్ తీసుకుంటే ఫస్ట్ క్వశ్చన్ అండి, యూఎన్ పాపులేషన్ ఫండ్ ప్రకారం ఒక దేశ జనాభాను ఏ విధంగా వర్గీకరణ చేస్తారు? ఓకే, యూఎన్ పాపులేషన్ ఫండ్ ఇచ్చినటువంటి దాని ప్రకారం ఒక దేశం యొక్క పాపులేషన్ ఏ విధంగా మనకి క్యాలిక్యులేట్ చేస్తారంట. అంటే క్యాలిక్యులేషన్ కాదు యాక్చువల్లీ, ఏ విధంగా వర్గీకరిస్తారు యాక్చువల్లీ, అంటే దేశ జనాభాలో ఉన్నటువంటి ఏజ్ని బట్టి. సో 15 ఇయర్స్ లోపంట అనుత్పాదక జనాభా, 15 to 64 years ఉత్పాదక జనాభా, 65 పైన వృద్ధ జనాభా అంటే అనుత్పాదక జనాభా అంట, నెక్స్ట్ పైవన్నీ అంట. సో ఇది యాక్చువల్లీ పైవన్నీ వాస్తవానికి. అసలు ఈ పాయింట్ ఎందుకు మనం చెప్పామంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం ఎకానమీ డిస్కస్ చేస్తున్నప్పుడు కానీ, లేదంటే హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్లో మనం తీసుకుంటే, లేదా హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ కానీ, లేదంటే పాపులేషన్ సెన్సస్ కాన్సెప్ట్ చదివినప్పుడు మనకి ఒక టర్మ్ వస్తూ ఉంటుందండి, దాని పేరే డెమోగ్రఫిక్ డివిడెంట్ అనమాట. ఈ డెమోగ్రఫిక్ డివిడెంట్ అంటే అర్థం ఏంటండి అంటే ఉత్పాదక జనాభా, అంటే ప్రొడక్షన్ చేసేటటువంటి కెపాసిటీ ఉన్నటువంటి జనాభాని మనం ఉత్పాదక జనాభా అంటారండి. అయితే ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ఏ దేశంలో అయినా సరే 15 సంవత్సరాల లోపు, అలాగే 64 ఇయర్స్ తర్వాత అనమాట ఉత్పాదకత అనేది ఉండదు. ఓకే, వాళ్ళ నుంచి ప్రొడక్షన్ ఏమి ఉండదు, అంటే వస్తువులు మరియు సేవల యొక్క ఉత్పత్తి అంటూ ఏమి ఉండదని చెప్పేసి 15 to 64 ఇయర్స్ని డెమోగ్రఫిక్ డివిడెంట్గా లేదా ఉత్పాదక జనాభాగా అనమాట మనకి క్యాలిక్యులేట్ చేయడం జరిగిందండి. చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్స్లో అడిగారు మనకి ఈ question. Okay, which of the following age group is also known as demographic dividend అంటే 15 to 64 years అనమాట. 15 సంవత్సరాల నుంచి కూడా కష్టపడడం అనేది ఉంటుంది. అలాగే 64 ఏళ్ళ వరకు కూడాను ఒక ఎఫిషియెంట్గా కష్టపడగలరు అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. బట్ మామూలుగా తీసుకుంటే 64 ఇయర్స్ తర్వాత కూడా చాలామంది వర్క్ చేస్తున్నారండి యాక్చువల్లీ. కాకపోతే ఏంటంటే యుఎన్ఓ అనేది ఒక యావరేజ్ ఫిగర్ అనమాట మనకి 15 to 64 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఓకే రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చూస్తే డెమోగ్రఫిక్ డివిడెంట్ అనేది ఆర్థిక వృద్ధికి మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. ఏంటంటే పనిచేసే జనాభా అధికంగా ఉండడం వల్ల ఓకే అధికంగా వృద్ధి రేట్ వస్తుంది, అలాగే పెట్టుబడి రేట్ అనేది వస్తుందంట. నెక్స్ట్ అలాగే సంతానోత్పత్తి రేటు కూడా ఉండడం వలన, తక్కువ ఉండడం వలన స్త్రీ పనిచేయడానికి స్వేచ్ఛను కలిగి ఉంటుంది, ఫలితంగా ఉత్పత్తిలో పాల్గొంటుంది. దీనివల్ల లింగ సమానత్వం కూడా ఏర్పాటవుతుంది. ఓకేనండి. అలాగే పిల్లలు తక్కువగా ఉండడం వల్ల ప్రజలు తమ సంపాదనలో ఎక్కువ భాగం వారి ఆరోగ్యంపై ఖర్చు పెడతారు, ఉత్పాదకతకు దోహదపడుతుంది. అంటే జనరల్గా ఏంటండి అంటే ఓకే చిన్న చిన్న ఫ్యామిలీస్ అవడం వల్ల కానీ, తక్కువ జనాభా ఉండడం వల్ల కానీ సంపాదించుకున్నటువంటి వనరులన్నీ కూడా కుటుంబానికి ఉపయోగపడతాయని చెప్పడం అనేది ఓకే ఈ టాపిక్లో మనకి డెమోగ్రఫిక్ డివిడెంట్ అనేది ఆర్థిక వృద్ధి ఏదైతే గ్రోత్ ఏదైతే ఉందో దానికి సంబంధించి చెప్పడం జరిగింది, ఎకనామికల్ గ్రోత్కి సంబంధించి. ఓకేనండి. మన నెక్స్ట్ ఉండి పిగోవియన్ ట్యాక్స్ అంటే ఏంటంట, what is called Pigovian tax? చెడు ప్రభావాలను తగ్గించి నష్ట నివారణ చర్యలో భాగంగా వేసే పన్ను, లేదా వస్తువుల యొక్క ఉత్పాదకత మీద వేసే పన్ను, లేదా వస్తువులు మరియు సేవల యొక్క ఎగుమతులపై వేసే పన్ను, లేదా అంతర్జాతీయ లావాదేవీలపై విధించే పన్ను. అంటే ఇదేంటంటే చెడు ప్రభావాలను తగ్గించి నష్ట నివారణ చర్యలో భాగంగా వేసే ట్యాక్స్. ఎగ్జాంపుల్ తీసుకుంటే కార్బన్ ట్యాక్స్ అండి. సో కార్బన్ ట్యాక్స్ కాన్సెప్ట్ ఏంటి? I think ప్రపంచంలో ఫస్ట్ కార్బన్ ట్యాక్స్ ఇంట్రడ్యూస్ చేసింది న్యూజిలాండ్. ఓకే, ఏంటి కార్బన్ ట్యాక్స్ అంటే మనం ఏదైతే బళ్ళ మీద వెళ్తున్నామో, వెహికల్స్ మీద వెళ్తున్నామో దాని నుంచి మనకి కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ అవుతుంది అనమాట. దానివల్ల ఏమవుతుంది, అవి ఓకే ఏదైతే మనకి క్లోరోఫ్లోరో కార్బన్స్ ఉన్నాయో వాటిని డిస్టర్బ్ చేస్తాయి అనమాట. దానివల్ల మనకి పర్యావరణానికి హాని కలుగుతుంది. కాబట్టి కార్బన్ ట్యాక్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఓకే ఏదైతే దానివల్ల వచ్చేటటువంటి రెవెన్యూ ఉందో, ట్యాక్స్ మీద వచ్చే రెవెన్యూ ఏదైతే ఉందో ఆ రెవెన్యూతో పర్యావరణానికి మంచి జరిగేటటువంటి కార్యక్రమాలను చేపట్టడం కోసం వేసే పన్ను అనమాట. దీన్ని పిగోవియన్ ట్యాక్స్ అంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే చూడండి, ఇక్కడ చెడు ప్రభావాలు తగ్గించే నష్ట నివారణ చర్యల కోసం ఉపయోగిస్తారనమాట ఆ డబ్బుని. అలాగే carbon tax, clean environmental cess. Cess అంటే ఏంటంటే central economic for social service అనమాట సెస్ అంటే. ఓకేనండి. అలాగే పెట్రోల్ విక్రయించిన కంపెనీ, పెట్రోల్ కొనుగోలు చేసిన వ్యక్తి ఇద్దరు కలిపి సంబంధం లేని మూడో వ్యక్తి ఆరోగ్యంపై వాహన కాలుష్యం ద్వారా చెడు ప్రభావాన్ని చూపిస్తున్నారు కాబట్టి దీనికి కార్బన్ ట్యాక్స్ వేస్తారు. ఇప్పుడు పెట్రోల్ ఒకరు కొంటారు, బండి ఒకరు రన్ చేస్తారు, కానీ వీళ్ళిద్దరూ వల్ల ఏమవుతుందంటే ఎవరైతే థర్డ్ పర్సన్ ఉంటారో వాళ్ళు కనుక ఆ గాలిని పీల్చడం వల్ల వాళ్ళ యొక్క ఏదైతే ఆరోగ్యానికి హాని కలుగుతుంది కాబట్టి సో దాన్ని నివారించడం కోసం అంటే ఆ డబ్బులు అనమాట ఏంటి ఇన్సూరెన్స్ ఇవ్వడం కానీ ప్రభుత్వం అనేది ప్రజలకి ఫ్రీగా ఇన్సూరెన్స్ ఇలాంటి వాటి కోసం అనమాట కార్బన్ ట్యాక్స్ అనేది విధిస్తుంది అనమాట. యాక్చువల్లీ ఆల్కహాలు, పాన్ పరాగు, పొగాకు, సిగరెట్ వంటి అనారోగ్యకరమైనటువంటి వస్తువులపై సిన్ ట్యాక్స్ని కూడా విధించడం జరుగుతుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడా. నెక్స్ట్ ఉండే థాలినామిక్స్ అనే పదాన్ని తొలిసారిగా ఎప్పుడు వినియోగించారు? థాలినామిక్స్. ఓకే చూడండి, 2018-19 ఆర్థిక సర్వేనా, 2019-20 ఆర్థిక సర్వేనా, 2021 ఆర్థిక సర్వేనా, లేదా 21-22 ఆర్థిక సర్వేనా? Okay, when was the word Thalinomics first used అని అడిగితే మనకి 2019-20 ఎకనామిక్ సర్వేలో మనకి నిర్మలా సీతారామన్ గారు ఓకేనండి మనకి ఇవ్వడం జరిగింది అనమాట ఈ టర్మ్ అనేది. ఓకేనండి, మనకి ఎకనామిక్ సర్వే పెట్టినప్పుడు అనమాట. చూడండి, తొలిసారిగా ఎకనామిక్స్ అండ్ ఫుడ్ అంటే ఒక ఫుడ్ ప్లేట్ మీద ఎంత ఖర్చు పెడుతున్నాం. ఓకే, అంటే ప్రతిరోజు కూడా భారతదేశంలో ఉండేటటువంటి ప్రతి పర్సన్ కూడా తన ఆహారం తినడం మీద యావరేజ్గా ఎంత ఖర్చు పెడుతున్నారు అనే దాన్ని తాలినామిక్స్గా మనకు చెప్పడం జరిగిందండి. ఇక్కడ తాలి అంటే అర్థం ఏంటంటే ఫుడ్ అనమాట, యాక్చువల్ ఆహారం. ఓకేనండి, తాలీపై చేసే వ్యయాన్ని లెక్కించారు. ఓకేనండి, ఇది జనరల్గా ఏంటంటే మనకి సిపిఐ అలాగే మనకేంటంటే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ని బేస్ చేసుకొని మనకి శాకాహారులకు మాంసాహారులకు వేరువేరుగా వ్యయాన్ని లెక్కించడం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. ఓకే, అలాగే మనం తీసుకుంటే జూలై 23 అంటే ఈ జూలై 23 2024 జూలై 23 బడ్జెట్ పెడతా ఉంటున్నారు కాబట్టి అంతకు ముందు రోజే మనకి ఎకనామిక్ సర్వే అనేది ఇంట్రడ్యూస్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో కాబట్టి ఓకే, చాలా ఇంపార్టెంట్. ఏదైతే అప్కమింగ్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయో తెలంగాణలో డిసెంబర్లో గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది మనకి నిన్న చెప్పడం జరిగింది గవర్నమెంట్, అలాగే ప్రెస్ నోట్ కూడా వచ్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా నవంబర్లోని కానీ లేదా అక్టోబర్ ఎండింగ్లో కానీ ఎగ్జామ్ పెడుతుందని చెప్పేసి మనకు చెప్తున్నారు చాలామంది. బట్ డిసెంబర్కి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది, అది కూడా నవంబర్ డిసెంబర్లోని. So anyways the economic survey will be released by the okay government of India, definitely useful for the both examinations అనమాట. ఇవే కాదు, ఏ ఎగ్జామినేషన్స్ వచ్చినా సరే ఎకనామిక్ సర్వే అలాగే బడ్జెట్లో ఓకే ప్రకటించినటువంటి పథకాలు కానీ లేదంటే బడ్జెట్లో ఉపయోగించిన టెర్మినాలజీ కానీ లేదా పెట్టుబడుల ఉపసంహరణ కానీ ఈ విషయాలన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మనకు బడ్జెట్ పెట్టిన తర్వాత మనం ఒక ఎంసీక్యూ వీడియో డెఫినెట్గా చేద్దాం దాని మీద కూడా. రైట్ అండి, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. పురా అనే పథకాన్ని ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రారంభించారంట? పురా అంటే ఏంటంటే providing urban okay amenities in rural areas అనమాట. ఓకేనండి, ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో అర్బన్ ఏరియాకి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ని ఇవ్వడమే పురా పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. 7th plan, 10th plan, 9th plan and 8th plan అండి. ఏంటి ప్లాన్ అంటే పంచవర్ష ప్రణాళికలు, 5 year plans అనమాట. మనందరికీ తెలిసిన 1950 నుంచి 2014 వరకు మనకి పంచవర్ష ప్రణాళికలు అనేవి ఉండేవి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే Planning Commission అనేది ఉండేది. So instead of planning commission today NITI Aayog అనేది మనకు ఉంది, నేషనల్ ఇన్స్టిట్యూషన్ ఫర్ డెవలప్మెంట్ ఓకేనండి ఇండియా అనమాట. ఓకేనండి, National Institution for Development India. Okay, next మరి ఇక్కడ పురా స్కీమ్ వచ్చేసి మనకి 10th plan అండి. ఓకే, 10th plan అంటే మనకి 2002 నుంచి 2007 వరకు మనకి ఉందన్నమాట 10వ పంచవర్ష ప్రణాళిక. మరి ప్రస్తుతానికి యాక్చువల్లీ ఎలా మనకి కన్సిడర్ చేస్తున్నారంటే ఈ పురా పథకాన్ని వచ్చేసి మనకి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్ పేరుతో మనకి రన్ చేస్తున్నారు. 2016లో ఇంట్రడ్యూస్ చేశారు ఇది. ఓకే, పేరు మార్చారనమాట, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్ పేరుతో మనకి. రూర్బల్ అంటే అర్థం ఏంటంటే రూరల్కి మరియు అర్బన్కి సంబంధించి, అంటే రూరల్ గ్రామీణ ప్రాంతాలను అర్బన్ ఏరియాలుగా మార్చేటటువంటి పథకం అనమాట అది యాక్చువల్లీ. మరి ఈ పంచవర్ష ప్రణాళికలు తీసుకుంటే దాదాపు మనకి 2003లో అలా ప్రారంభించారండి పురా స్కీమ్ అనేది. అయితే చాలాసార్లు మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగారండి, పురా అనే పథకాన్ని ఎవరు ఇచ్చారంటే మనకి అబ్దుల్ కలాం గారు డిజైన్ చేసినటువంటి స్కీమ్ అనమాట అది యాక్చువల్లీ. ఓకేనండి, అంటే అబ్దుల్ కలాం గారు చెప్పారు పురా అనే పదం గురించి. దాని తర్వాత కాలంలో మనకి ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేయడం జరిగిందనమాట. 2003, 2004లో మనకి ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ప్రస్తుతానికి వచ్చేసి నేషనల్ రూర్బన్ మిషన్ అండి, follows the vision of development of a cluster of villages that preserves and okay nurture the okay essence of the rural community life with focus on equality and inclusiveness without compromising with the facilities perceived to be essentially urban in nature, thus creating a cluster of urban villages. ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో అర్బన్ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఫెసిలిటీస్ అంటే డ్రైనేజీ వ్యవస్థ కానీ లేదంటే లైటింగ్ కానీ, ఓకే అంటే మనకి వీధి లైట్లు కానీ లేదంటే రోడ్లు కానీ సీసీ రోడ్లు వేయటం కానీ వీటన్నిటితో పాటుగా అక్కడ గ్రంథాలయాలు కన్స్ట్రక్షన్ చేయడం కానీ, లేదంటే ఇల్లు, ఓకేనండి, మనకి ఆవాస్ యోజన ప్రకారం ఇల్లు కట్టించడం కానీ, ప్రతిదీ కూడా అనమాట అన్ని రకాల ఫెసిలిటీస్, అలాగే టాయిలెట్స్ని కట్టడం కానీ, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ చేయడం, ఇదంతా కూడా ఏంటంటే అంటే అర్బన్ ఏరియాల్లో ఎలా అయితే మెయింటైన్ చేస్తున్నారో సేమ్ రూరల్ ఏరియాస్లో కూడా అదేవిధంగా మెయింటైన్ చేసి ఓకే హెల్త్ బెనిఫిట్స్ని క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మనకి ప్రారంభించిన పథకం. చాలా ఇంపార్టెంట్ ఇది. చూడండి, 2016 ఫిబ్రవరి 21 అనమాట దీన్ని ప్రారంభించడం జరిగిందండి. రైట్, నెక్స్ట్ చూడండమ్మా, దీపం అనే శాఖ దేనికి సంబంధించిందంట? ఓకే, దీపం అనేది దేనికి సంబంధించింది? What is the department called Deepam? ప్రభుత్వ బ్యాంకుల యొక్క నిర్వహణ, లేదా పెట్టుబడుల ఉపసంహరణ, లేదా ధరల స్థిరీకరణ, లేదంటే విదేశీ మారక ద్రవ్య నిల్వల కోసం. సో ఇక్కడ వాస్తవానికి తీసుకుంటే ఇది వచ్చేసి పెట్టుబడుల ఉపసంహరణ కోసం సంబంధించింది, అంటే డిజిన్వెస్ట్మెంట్కి సంబంధించింది. అసలు దీపం అంటే అర్థం ఏంటండి అంటే department of investment, okay, in public asset management అనమాట. Department of investment for the public asset management, దీపం అనమాట. దీన్ని మనకి డిఐగా ఉండేది, తర్వాత వచ్చేసి మనకి దీన్ని దీపంగా మార్చడం జరిగిందండి. మరి ఏంటి అసలు డిజిన్వెస్ట్మెంట్ అంటే అర్థం ఏంటండి అంటే, జనరల్గా మీరు బడ్జెట్ చదివేటప్పుడు ఏంటంటే ఈ బడ్జెట్లో పెట్టుబడుల ఉపసంహరణ యొక్క లక్ష్యం ఎంత అని చెప్పేసి అనౌన్స్ చేస్తారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఎగ్జామ్స్లో కూడా అడుగుతుంటారు మనకి. ఏంటి అంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటి మనం సిపిఎస్సీలు అంటామండి. యాక్చువల్లీ సిపిఎస్సి అంటే సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ అనమాట. దీన్నే మనం పిఎస్సి అని కూడా పిలవచ్చు. పిఎస్సి అంటే మనకి పబ్లిక్ సెక్టార్ యూనియన్స్ అనమాట. మనకి ఇప్పుడు మహారత్న, నవరత్న, మినీరత్న అని చెప్పేసి కంపెనీలు ఉన్నాయి కదా, అలా అనమాట యాక్చువల్లీ. అయితే ఏవైతే వీటిలో డబ్బులు ఉన్నాయో ఆ డబ్బుల్ని ప్రభుత్వం తలకా ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది చాలా వరకు 60% 70%. దాన్ని ఏం చేస్తారంటే ఒక 10% మార్కెట్లో అమ్మేస్తారు ప్రైవేట్ వాళ్ళకి. దాన్ని ఏమంటారంటే డిజిన్వెస్ట్మెంట్ అంటారండి. సో దాని ద్వారా వచ్చే మనీ ఏదైతే ఉంటుందో, అంటే మార్కెట్ వాల్యూ పెరుగుతుంది కాబట్టి దాన్ని అమ్ముతారు యాక్చువల్లీ. సో అంటే ఇదివరకు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కంటే ఎక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి దాన్ని ఏం చేస్తారంటే మళ్ళీ మరో క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ మీద ఇన్వెస్ట్ చేస్తుంది ప్రభుత్వం. ఓకే, మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధం అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఇలాంటి వాటికి వినియోగిస్తుంది అనమాట యాక్చువల్లీ. అయితే మరి ఇక్కడ ఏంటంటే స్ట్రాటజిక్ డిజిన్వెస్ట్మెంట్ ప్రైవేటైజేషన్, ఇందులో కొన్ని భాగాలు ఉన్నాయన్నమాట. ఊహాత్మక విక్రయ పద్ధతిలో సిపిఎస్సీలను విక్రయించి ప్రైవేటీకరణ చర్యలను పారదర్శకంగా ఉంచాలంటే ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి ఇందులో. రెండు, మైనారిటీ స్టేక్ సేల్ అండి. ఓకే, అంటే మైనారిటీ విక్రయ విధానాన్ని ప్రభుత్వ నిర్ణయం, అంటే కొంచెం కొంచెం అమ్మాలి, పూర్తిగా అమ్మేయకుండా కొంచెం కొంచెం లిమిటెడ్గా అమ్ముకుంటే వెళ్ళాలన్నమాట. అసెట్ మానిటైజేషన్, సిపిఎస్సీల ఆస్తులను వినియోగించి రాబడి మార్గాలను పెంచే విధానం. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఓకే, సిపిఎస్సిలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని అమ్మేటప్పుడు ఆ ఏదైతే మళ్ళీ డబ్బులు వస్తాయో దాన్ని ఖర్చు పెట్టకుండా, రెవెన్యూ ఎక్స్పెండిచర్ చేయకుండా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయడం, మళ్ళీ దాన్ని ఇన్వెస్ట్ చేసి వేరే దగ్గర మళ్ళీ ఇన్కమ్ అనేది సోర్స్ జనరేట్ చేయడం కోసం ఉపయోగించాలి. ఎగ్జాంపుల్ తీసుకుంటే బిఎస్ఎన్ఎల్ భవనాలను, స్థలాలను వాణిజ్య అవసరాలకు అద్దెకి ఇవ్వడం. ఓకేనండి. క్యాపిటల్ మేనేజ్మెంట్, పెట్టుబడుల ఉపసంహరణ ప్రక్రియ ద్వారా లభించిన నిధుల నిర్వహణ. ఓకే, డివిడెంట్ల రూపంలో దీన్ని ఏ విధంగా అంటే వచ్చిన డబ్బుని ఎలా, డివిడెండ్స్ అంటే అర్థం ఏంటి యాక్చువల్లీ, మనం ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టామనుకోండి, ఆ డివిడెంట్ ఏదైతే వస్తుందో ఆ డబ్బులు ఏవైతే వస్తాయో అది అందరికీ షేర్ చేయడం డివిడెంట్ కాన్సెప్ట్ యాక్చువల్లీ. సో అలా అనమాట, పర్ఫెక్ట్గా దాన్ని నిర్వహించాలి. ఓకే, ఇవన్నీ కూడా మనకి దీపం ఆ కాన్సెప్ట్కి సంబంధించిందండి. సో ఇవి ఈ రోజుకి సంబంధించినటువంటి ఎకానమీ క్వశ్చన్స్. ఓకే, నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేసుకుందామండి.
మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. హిస్టరీ, పాలిటీ నేను చెప్పాను, ఎకానమీలో కొన్ని కాన్సెప్ట్స్ నేను చెప్పాను, అండ్ నేను కంప్లీట్ ఎకానమీ కూడా చెప్పడానికి స్టార్ట్ చేస్తాను త్వరలో. అలాగే జియోగ్రఫీ వచ్చేసి మనకి మురళీకృష్ణ సార్ చెప్పడం జరిగింది. అలాగే మిగతా కోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish all the best.